నిత్య నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, అబ్బా ఏమి ఎండలు, ఏమి ఎండలు, ఎండలు ఎప్పుడు తగ్గుతాయి ఏంటి, ఈ పరిస్థితులు ఎప్పుడు మారుతాయి అంటున్నారా? లేదు, మారిపోయినాయి. మే 27కే ఋతుపవనాలు మొదలైపోయినాయి, కేరళని తాకుతున్నాయి. ప్రతి సంవత్సరం జూన్ దాటినాక, జూన్ 1 దాటినాక వచ్చాయి. అయితే ఈ సంవత్సరం మాత్రం ముందస్తుగానే ఋతుపవనాలు వస్తున్నాయి. ఆంధ్రాకి తెలంగాణకి వర్షాలు వస్తున్నాయని చెప్పి ప్రతిరోజు చెప్తున్నారు అంటున్నారు. కానీ ఈసారి వర్షాలు భావం ఎక్కువగానే ఉందని కేంద్ర వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అంతేకాకుండా పంటలు కూడా బాగా పండుతాయి అంటున్నారు. కానీ అతివృష్టి, అనావృష్టి దేశంలో మనకి దరిదాపుగా 51% వర్షాభావితంతోనే పంటలు పండేవి. అయితే ముఖ్యంగా మన ఆంధ్రాకు వచ్చేటప్పటికి గత కొంతకాలంగా ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి ఈ సంవత్సరం మరి ఎలా ఉంటుందో తెలీదు. మరి రేట్లు పెరుగుతాయో రేట్లు తగ్గుతాయా, అన్ని విధాలుగా మరి ఏం జరుగుతుందో చూడాలి. Thank you. మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందస్తుగానే వర్షాలు వస్తాయి, మీరు పంటలకి ముందుగానే తయారవ్వండి. Thank you.